నూతనంగా ఏర్పడిన కేసముద్రం మున్సిపల్ ను అందరి సహకారంతో ఆదర్శంగా తీర్చిదిద్దుతానని కమిషనర్ కె. ప్రసన్నరాణి మెట్రో ఉదయం గ్రూపుఎలక్ట్రానిక్ మీడియాతో అన్నారు. అనంతరం మాట్లాడుతూ 5 గ్రామ పంచాయతీలు, 16 వార్డులు, 19,000 జనాభా కలిగిన ఈ మున్సిపాలిటీలో ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వ సహకారంతో ముందుకు పోతామని తెలిపారు. అలాగే పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, వీధి లైట్లు ఏర్పాటు, త్రాగునీటి అందించుట, పౌర సేవలు కొనసాగించుట పనులు నిరంతరం కొనసాగుతాయని, ప్రజలు కూడా తమ సంపూర్ణ సహకారాన్ని అందించాలని కోరారు. కార్యక్రమంలో గత కార్యదర్శి అశోక్, సిబ్బంది కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ప్రసన్నరాణి అండి, గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తూ కేసముద్రం నూతనంగా ఏర్పాటు కాబడింది. ఇక్కడికి ఫుల్ అడిషనల్ ఛార్జ్ తోటి మున్సిపల్ కమిషనర్గా రిక్రూట్ చేయడం జరిగింది. ఈ కేసముద్రంలో 5 గ్రామాలను కలపడం జరిగింది. ఒకటేమో కేసముద్రము GP, Kesamudram station, ST colony తండా, తర్వాత నెక్స్ట్ ధనసిరి, అమీనాపురం అనే 5 విలేజ్లు కలిసి మనకి నూతనంగా మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గెజిట్ ప్రకారంగా మనకి ఇక్కడ 16 వార్డులను ఏర్పాటు చేయడానికి ఇప్పుడు మనము డీలిమిటేషన్ ప్రాసెస్ చేస్తున్నాము. ఇది కూడా మనం నేచురల్ బౌండరీస్ అయితే ఏమైతే ఉంటాయో ఆ బౌండరీస్ని తీసుకుంటూ మనము వార్డ్గా డివైడ్ చేసి 16 వార్డులని యాజ్ పర్ ఓటర్ లిస్ట్ ప్రకారంగా ఈక్వల్గా ±5-10% తోటి మనం వార్డుగా డివిజన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కేసముద్రం అనేది మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత ఇక్కడ అనేక రకాలుగా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. రోడ్లు కానీ, సైడ్ కానీ, శానిటేషన్ పరంగా కానీ, తర్వాత అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ చట్టాన్ని మనము ఈ వీటిలో ఇంక్లూడ్ చేయడానికి కోసం అని చెప్పేసి టీఎస్ బిపాస్ కానీ ఇవన్నీ కూడా మనము ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి వీటన్నిటిని కూడా మనము చేస్తున్నాము. ఆన్లైన్ సిస్టమ్ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత ట్యాక్స్ వసూలు కోసం చేయడం కానీ, దీనివల్ల మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ మున్సిపల్ అయినందు వల్ల మనకు ఎస్డబ్ల్యూఎం కింద కానీ నిధులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రోడ్డు కూడా మనము వైడనింగ్ చేసి జంక్షన్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడము, తర్వాత వైకుంఠ ధామాలు, పార్కులు, ఇలా మొత్తంగా మనము ఒక నూతనమైనటువంటి కేసముద్రం, అభివృద్ధి చెందినటువంటి కేసముద్రంని చూడడానికి ఒక ప్రణాళికబద్ధంగా పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను కానీ తర్వాత పొలిటికల్ ప్రతినిధులను కానీ అందరినీ కలుపుకొని సమిష్టి కృషితోటి అభివృద్ధి చెంది ఒక మంచి మోడల్ మున్సిపాలిటీ ఏర్పాటు చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. మున్సిపల్ కమిషనర్గా ముందుగా ప్రైమరీ డ్యూటీ ఏంటంటే శానిటేషన్ అనేది ఫస్ట్ ప్రియారిటీ ఎవరికైనప్పటికీ కూడా. సో శానిటేషన్ పరంగా ఇప్పుడు ఈ 5 గ్రామ పంచాయతీలు ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరూ ఆటోమేటిక్గా మున్సిపల్ లోపల మనకి మెర్జ్ అయిపోతారు. కాబట్టి వాళ్ళ ద్వారా మనం రెగ్యులర్గా మానిటర్ చేస్తూ సిటీని నీట్గా క్లీన్గా ఉంచడానికి కోసమని ఫస్ట్గా నా వంతుగా కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి వాటర్ సప్లై, మున్సిపల్ ప్రథమ కర్తవ్యాలైనటువంటి శానిటేషను, వాటర్ సప్లై, లైటింగ్ వీటన్నిటిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ సప్లై ఎక్కడ కూడా నిరంతరంగా వచ్చేటట్టుగా చిన్న చిన్న ఏమైనా రిపేర్స్ కానీ ఉందంటే ఇమీడియట్గా వాటిని క్లియర్ చేస్తూ ఎవరికి కూడా వాటర్ ఈ సమ్మర్లో కూడా మనం ఒక యాక్షన్ ప్లాన్ కూడా ప్రిపేర్ చేసుకొని నీటి సరఫరాకి ఎలాంటి అంతరాయం లేకుండా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కూడా మనకి ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా మన దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఇమీడియట్గా సాల్వ్ చేయడానికి కోసము చేయడం జరుగుతుంది. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే మున్సిపల్ కాగానే పన్నులు పెంచుతారు అనేది ఒకటి ఉంటుంది. కానీ ఇప్పుడైతే ఎవరు అట్లా పన్నులు పెంచడానికి ఏం లేదండి. మినిమం మనకి 2 to 3 years వరకు ఏదైతే పన్నులు ఉందో ఆ విధంగా ఉంటుంది. దాని మీద అపోహ ఏం లేదు. కానీ మనకి ఈ అదనపు ఫండ్స్ వచ్చేట అవకాశం ఉంటుంది కాబట్టి దాని నుంచి మనము డెవలప్మెంటల్కి మన వంతుగా కృషి చేస్తాం. ఒకటి ఏంటంటే మనకి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేది రూరల్కి వచ్చినట్లయితే సర్ప్ కింద పనిచేయడం జరుగుతుంది. అర్బన్కి వచ్చిన తర్వాత ఇదంతా కూడా మెప్మా కిందికి చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకైతే ఇంకా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లను మనం మెప్మా కిందకి తీసుకోవడం లేదు. కానీ ఆటోమేటిక్గా వాళ్ళందరూ ఇక్కడ ఉన్న పనిచేసే గ్రూపులన్నీ కూడా మెప్మా కిందికి వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళకి మనము యాజ్ పర్ ఇక్కడ ఎన్ని గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపుల పరంగా రిసోర్స్ పర్సన్ని ఏర్పాటు చేయడం జరిగి వాళ్ళపైన ఒక వీళ్ళను తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దాదాపుగా శానిటేషన్లో ఉన్న చెత్త మొత్తం డైరెక్ట్గా చెత్త ఇస్తాం. కానీ మనకు ఫుల్ పేజ్లో పనిచేసిన తర్వాత వాళ్ళకి మనము డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ అని చెప్పేసి ఒక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించి చెత్త అంతా కూడా మనం మొత్తము వేయకుండా తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి వచ్చేటువంటి వాహనాలకు ఇవ్వాలి అనేటువంటిది ఒకటి. తర్వాత చాలామంది కూడా ఏం చేస్తారంటే చెత్తను తీసుకొచ్చి డ్రైనేజీలో పడేస్తారు. సో అలాంటి చేయకుండా మన మున్సిపల్ వాహనానికి ఇవ్వడానికి అవగాహన కల్పించడం అనేది నెక్స్ట్ ప్రాధాన్యత క్రమంలో తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సహకరించి చెత్తను మోరిలో వేయడం కానీ లేకపోతే బయట వేయడం కానీ అలా కాకుండా మన వాహనానికి అందరూ కూడా అందించాలని, ప్రజల సహకారం కావాలని కోరుకోవడం జరుగుతుంది. మన మున్సిపల్ కోసం అని చెప్పేసి సిబ్బందిని కూడా అలాట్ చేయడం జరిగింది. దాంట్లో మనకి మహిబాద్ నుంచి టౌన్ ప్లానింగ్ అతన్ని, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని మరియు అకౌంట్ సెక్షన్ కోసం అని చెప్పి శ్రీదేవి అని చెప్పేసి అకౌంట్ని కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఏఈని, తర్వాత శానిటరీ ఇన్స్పెక్టర్ని కూడా ఇవ్వడానికి కోసం అని లెటర్ పెట్టడం కూడా జరిగింది. సో మనకి స్టాఫ్ కనుక రిక్రూట్ కనుక అయినట్లయితే అదేవిధంగా మెర్జింగ్ టైం లోపల కొన్ని చిన్న చిన్న అవన్నీ ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయినాక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మున్సిపల్కి వర్క్ చేయడం స్టార్ట్ అవుతుందండి.